పిఠాపురంలో ఒక మహిళ మీద గెలవడానికి పవన్ కళ్యాణ్ నువ్వు ఈ నెత్తులు పన్నాలా? జబర్దస్త్ సీఎం వస్తే నువ్వు గెలిచేస్తావా? గతంలో నువ్వు ఒక గాజువాక నువ్వు భీమవరంలో ఓడిపోయావు, నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి. ఇప్పుడు కొత్తగా వీళ్ళు వస్తే ఏం చేస్తారు నీకు? అంటే నీకన్నా ఎక్కువ వాల్యూ ఉందా, అలాగే కెపాసిటీ ఉందా? ఇక్కడ నిన్ను నీ విలువలు లేవు ఇక్కడ. ఎందుకంటే నీకు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేస్తున్నావు. ఎందుకు చంద్రబాబు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఏం చేశాడు? సో ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానంటే వద్దని చెప్పాడు. అటువంటి నువ్వు చేస్తున్నావు, తప్పే కదా అది. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నట్టే కదా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని బీజేపీ బీజేపీ ముందుకు వస్తే నువ్వు వాళ్ళతో పొత్తు పెట్టుకున్నావు. అంటే ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు అన్యాయం చేస్తున్నావు కదా. గతంలో అన్ని హామీలు ఇచ్చి హామీలు ఒకటి నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు క్వశ్చన్ క్వశ్చన్ చేయలేదు. సో అది నీకు ఆంధ్రప్రదేశ్ నష్టం కలిగించేది. ఇక పిఠాపురానికి వస్తే నీకు సినిమాలు చాలా సైన్ చేశావు నువ్వు. దయచేసి గమనించిన పిఠాపురం ప్రజలారా, ఈయన పవన్ కళ్యాణ్ తోడు సినిమాలన్నీ సైన్ చేశాడు. పది సినిమాలు, వీటన్నిటికీ షూటింగ్ చేయాలి. సో వంగా గీత గారిని గెలిపిస్తే ఆమె దగ్గరుండి మీకు అన్ని అందుబాటులో ఉంటుంది. లోకల్ నాయకురాలు ప్రజాసేవ చేసుకుంటుంది. పవన్ కళ్యాణ్ వెళ్ళి పక్క షెడ్లు కూర్చుంటాడు. అసలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కరోనా టైంలో ఎక్కడున్నారండి వీళ్ళందరూ? లోకేష్ అంటాడు హైదరాబాద్ సిటీలో కా సైకిల్ తొక్కుంటాడు, ఈయన ఫామ్ హౌస్లో పడుకున్నారు అందరూ. ప్రజల్లో ఉన్నది ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులు. సో దయచేసి అందరూ మళ్ళీ పిఠాపురం, ముమ్మిడివరం, అందరూ అమలాపురం మొత్తం అంతా అన్ని జిల్లా స్టేట్ అంతా why not seventy five fan గుర్తుకు మళ్ళీ వేసి మే పదమూడున గెలిపించండి. జై జగన్.